నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు పట్టణం స్టేషన్ బస్తీలో గల లక్ష్మీ గణపతి ఆలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే గణపతి మాళాదారులైన స్వాములు మాతలు నిత్యం గణపతి నామస్మరణతో తరిస్తున్నారు. కాగా గ్రహణం కారణంగా నిమజ్జన విషయంలో చర్చ నడుస్తున్నందున అర్చక స్వాములు హరిగోపాల్ శర్మ శనివారం నిమజ్జనం చేసుకోవచ్చునని స్పష్టం చేశారు. కార్యక్రమంలో కొండపల్లి కోటేశ్వరరావు, మణి కంచర్ల సూర్యనారాయణ, పద్మ, పింగళి నరేష్, శివకుమార్, కనకలక్ష్మి, చంద్రకళ, నడికుద్దిటి సత్యనారాయణ, అంజమ్మ, భారతి, సత్యవతి, సబిత, జానకిరామ్, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
వేంచేస్తున్న మన గణనాథుల్ని ఇప్పుడు అయ్యగారు చెప్పారు, 11వ రోజు శనివారం నిమజ్జనం చేయొచ్చని. అందరు కూడా అపోహలు పడుతున్నారు, 9వ రోజే చేయాలని చెప్పేసి అని కొన్ని ఫేక్ న్యూస్ వస్తున్నాయి. కాబట్టి అది కాకుండా 11వ రోజు శనివారం నిమజ్జనం చేయొచ్చు అని చెప్పేసి అని చెప్పారు. అట్లాగే మనం స్టేషన్ బస్తీలో 2002 నుంచి మనం గుడి స్థాపించిన దగ్గర నుంచి కూడా మనం వినాయకుడిని పెడుతూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం అందరూ కూడా మహిళలు కూడా మాలలు వేసుకొని స్వాములు మాతలు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో బస్తీలో పెద్దలు చిన్నలు అందరూ కూడా శ్రద్ధతో భక్తితో కూడా అందరం ఈ 11 నవరాత్రుల రోజు మనం అందరం కూడా భక్తి శ్రద్ధలతో గుడికి వచ్చి ఆలయంలోకి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకోవాలి. గుడి కట్టించిన దగ్గర నుంచి కూడా అందరం కూడా కలిసిమెలిసి బస్తీలో అందరూ కుల మతాలకు అతీతంగా అందరం కూడా కలిసి మంచిగా ఇక్కడ వినాయకుడిది కానీ అమ్మవారిది కానీ అన్నీ కూడా మంచిగా చక్కగా అందరం కలిసి చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి జై గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి
లక్ష్మీ గణపతి ఆలయం నందు ఏదైతే ప్రతిష్ట జరిగిన దగ్గర నుండి ఈ విగ్రహం మన ఉత్సవ విగ్రహాలు పెట్టడం జరుగుతుంది. మన దగ్గర ప్రశాంతంగా ఏ ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు జరిపిస్తున్నారు హరిగోపాల్ శర్మ గారు. అట్లాగే బాధ్యతగా అతను కార్తీక మాసం బాధ్యత పూర్తిగా వహించి అతనే జరిపిస్తున్నాడు. అట్లాగే దసరా ఉత్సవాలు కూడా అతనే జరిపిస్తున్నాడు. ఇక మీదట అలగడు, అలిగితే మేము ఊరుకోము. అన్ని కార్యక్రమాలకి బాధ్యుడు అతనే, ఆలయ అర్చకుడు అతనే. కాబట్టి ఇప్పుడు సూర్యనారాయణ చెప్పినట్టు మనకి ఏదైతే 22 సంవత్సరాల నుంచి జరుగుతుంది కార్యక్రమం, ఇక మీదట కూడా భగవంతుడి దయ వలన అన్ని కార్యక్రమాలు ఏ ఇబ్బంది లేకుండా అందరి ప్రోద్బలంతో కార్యక్రమాలన్నీ సబబుగా జరుగుతాయని ఆశిస్తూ ముగిస్తున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
రెండంటే మంచిగా అదిరి కొట్టినాను, నీదే వాయిస్ మంచిగా ఉండాలి.
నమః. ఈ వినాయక చవితి నవరాత్రులను పురస్కరించుకొని గణపతి నవరాత్రుల సందర్భంగా ఇల్లందు ప్రజలందరికీ మరియు ప్రత్యేకంగా స్టేషన్ బస్తీ వాసులందరికీ ఈ గణపతి నవరాత్రుల సందర్భంగా ఆ గణనాథుడి ఆశీస్సులు మన స్టేషన్ బస్తీ ప్రజలందరికీ చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ గణపతి నిమజ్జనం అనేది శనివారం పొద్దున 10ంటికి మొదలయ్యి ఆ రోజు రాత్రి వరకు ముగుస్తుంది. సో ఎటువంటి గ్రహణం ఉందని ఇంకేదో వేరే విధంగా ఉందని కూడా ఎటువంటి సందేహాలు లేకుండా ఈ ఎమ్మెల్యే గారు కూడా ఇల్లెందు పట్టణంలోనే స్టేజీ నిర్మాణం చేసి ఆ రోజు నిమజ్జనం అయ్యే గణనాథులందరికీ కూడా వారు వీడ్కోలు పలకడానికి సరియైన ఏర్పాట్లు చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ గణపతి నవరాత్రుల విసర్జన ప్రత్యేకంగా శనివారము రోజు జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్.
నిర్మాణం గుడి శంకుస్థాపన జరిగిన కాడి ఇక్కడ ఉత్సవ విగ్రహం అనేది తీస్తూ వస్తున్నాము. అప్రతిహతంగా ఇక్కడ గణనాథుని మహాప్రదర్శన, పుర ప్రదర్శన అనేది ఘనంగా బస్తీవాసులు కుల మతాలకు అతీతంగా ప్రధానంగా మహిళలే ప్రధాన పాత్ర భూమిక పోషిస్తూ ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఉత్సవాలు అనగానే మాలలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ గణపతి మాలలు ధరించి 11 రోజుల పాటు ఎంతో నియమ నిష్టలతోని స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ఇట్టి కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంటారు. ఈ పుర ప్రదర్శన ఈసారి గ్రహణం ఉందనే మీమాంసలో ఉన్నారు, కానీ ఏదైనా వేద వేదాంతులు చెప్పినట్లుగానే శనివారం నిమజ్జనం అనేది జరుగుతుంది. దీంట్లో ఎటువంటి మీరు భ్రమలకు లోను కాకుండా శనివారం చక్కగా స్వామివారిని తన తల్లి గంగమ్మ ఒడికి సాగనంపేందుకు భక్తులు ఉత్సాహవంతులై రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
महाराज की जय, बोलो गणेश महाराज की जय। వక్రతుండ మహాకాయ
సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గురు బ్రహ్మ
గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జై బోలో గణేష్ మహారాజ్ की లక్ష్మీ గణపతి మహారాజ్ की
జై. జై.
ప్రియ గణపతి భక్తులారా, ఈరోజు ఇల్లందులో ఒక చర్చ అనేది జరుగుతుంది. నిమజ్జనం ఎప్పుడు అని టీవీలో ఒక ఆయన 9వ రోజు ఎప్పుడో గ్రహణం ఉంటే దాన్ని ఇప్పుడే ఇవాళే ఉన్నట్టుగా అలాంటి వార్తలు రావటం కొంత గందరగోళం జరుగుతున్న తరుణంలో వినాయక నిమజ్జన ఎప్పుడు చేద్దాం, ఎలా చేద్దాం అనే ఆలోచన ఇక్కడున్న భక్తులకి, పట్టణంలో వివిధ మండపాల్లో కొలువైన గణనాథులకు ఎప్పుడు వారిని సాగనంపి నిమజ్జనం చేయాలన్న ఆలోచనలో, మీమాంసలో వారు ఉన్న తరుణంలో ఈరోజు ప్రతి మండప నిర్వాహకులకు, అక్కడ ఉన్నటువంటి భక్తమహాశయులకు కూడా తెలియపరిచేది ఏంటంటే, ఈ సంవత్సరం 6వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 శనివారం యథావిధిగా 11 వరకు ఆ పూజా కార్యక్రమాలు 12 వరకు కూడా పూర్తి చేసుకుని గణనాథుల్ని సాగనంపుకోవచ్చు. యథావిధిగా రాత్రి 12, 1 గంటల లోపు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవచ్చు. గ్రహణం మర్నాడు సాయంత్రం కాబట్టి గ్రహణానికి 7 గంటల ముందు మా దేవాలయాన్ని, ఇక్కడ ఉన్న దేవాలయాలన్నీ కూడా మూసివేయబడతాయి. ఎటువంటి అపోహ పడవద్దనేసి మీకు తెలియజేస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి. మా దాంట్లో
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే TV999 న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.